మూవీ స్టార్ట్ అవ్వగానే వరల్డ్ లో పాపులేషన్ పెరగడాన్ని చూస్తాము. పాపులేషన్ మొత్తానికి ఫుడ్ సప్లై చేయడానికి సైంటిస్టులు ఆర్టిఫిషియల్ సీడ్స్ ని తయారు చేస్తారు. ఆ సీడ్స్ పై వేరు వేరు కెమికల్స్ ఉంటాయి. చాలా ఫుడ్ ను ప్రొడ్యూస్ చేయడానికి ఆ సీడ్స్ ను క్రియేట్ చేశారు. సీడ్స్ ను జెనెటికల్ గా చేంజ్ చేసినందుకు ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో దానికంటే ఎక్కువ డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే వాటి వల్ల భూమిపై చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఉమెన్స్ కి మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అయ్యేవి. అంటే ఒకేసారి ఇద్దరు అంతకంటే ఎక్కువ పిల్లలని కనడం. ఇలా పిల్లలు ఎక్కువగా పుట్టడం వల్ల పాపులేషన్ కూడా చాలా పెరుగుతూ ఉంటుంది. ఈ పాపులేషన్ ని ఆపడానికి ఒక senior lady doctor one child పాలసీని అప్లై చేస్తుంది. ఆ పాలసీ ప్రకారం ఏ ఫ్యామిలీ అయినా ఒకే బేబీని పెంచుకోవాలి. ఒకవేళ ఎవరికైనా ఒకరికంటే ఎక్కువ బేబీస్ పుడితే ఒక బేబీని తమ దగ్గర ఉంచుకుని మిగతా వారిని గవర్నమెంట్ కు హ్యాండ్ ఓవర్ చేయాలి. గవర్నమెంట్ దగ్గర ఉన్న పిల్లలని వాళ్ళు ఒక హై టెక్నాలజీ మషీన్లో పడుకోబెట్టి ఫుడ్ క్రైసిస్ తగ్గిన తర్వాత బయటికి తీస్తారు. ఒక లేడీ, ఆమె పేరు క్యారెన్. ఆమెకు 7 అమ్మాయిలు పుడతారు. ఆ అమ్మాయిలంతా చూడడానికి సేమ్ గా ఉంటారు. ఆ పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత క్యారెన్ చనిపోతుంది. కానీ ఆ పిల్లల గ్రాండ్ ఫాదర్ వాళ్ళని గవర్నమెంట్ కు హ్యాండ్ ఓవర్ చేయాలనుకోడు. అందువల్ల అతను ఒక డాక్టర్ హెల్ప్ తో వాళ్ళని తన దగ్గరే ఉంచుకుంటాడు. అతను తన గ్రాండ్ డాటర్స్ కి వీక్ లోని డేస్ ను నేమ్స్ గా పెడతాడు. ఒక అమ్మాయి పేరు సండే, మరో అమ్మాయి పేరు మండే. ఇలా మిగతా అమ్మాయిలకు వీక్స్ లోని మిగతా రోజులని నేమ్స్ గా పెడతాడు. అందరి అమ్మాయిలకు కేవలం ఒక్కొక్క రోజు మాత్రమే బయటికి వెళ్లడానికి పర్మిషన్ ఉండేది. అంటే సండే నేమ్ ఉన్న అమ్మాయి సండే మాత్రమే బయటకి వెళ్ళాలి. మండే నేమ్ ఉన్న అమ్మాయి మండే రోజు తప్ప మిగతా రోజులు బయటకి వెళ్లకూడదు. గవర్నమెంట్ వాళ్ళని పట్టుకోకూడదని వాళ్ళు అలా చేయాల్సి వస్తుంది. ఆ అమ్మాయిలందరూ తమ మదర్ నేమ్ అయిన క్యారెన్ పేరుని పెట్టుకుని బయటకి వెళ్తుంటారు. వాళ్ళు తమ తమ లైఫ్ ను మంచిగా గడుపుతూ మరియు వరల్డ్ లో జరిగిన న్యూ యాక్టివిటీస్ ను నేర్చుకుంటుంటారు. ఆ అందరి అమ్మాయిల చేతికి ఎలక్ట్రానిక్ డివైస్ ని వాళ్ళ గ్రాండ్ ఫాదర్ పెడతాడు. ఎందుకంటే అందరి అమ్మాయిల మధ్య ఇన్ఫర్మేషన్ ను షేర్ చేసుకోవడానికి. తర్వాత ఒకరోజు థర్స్డే స్కేటింగ్ చేయడానికి బయటకు వెళుతుంది. అప్పుడు ఆమె ఫింగర్ కొంచెం కట్ అవుతుంది. ఆ గాయాన్ని చూసి వాళ్ళ గ్రాండ్ ఫాదర్ మిగిలిన అమ్మాయిల ఫింగర్స్ కి కూడా సేమ్ కట్ పెడతాడు. ఎందుకంటే వాళ్ళని ఎవరు గుర్తుపట్టకూడదని అతను అలా చేస్తాడు. అందరూ అమ్మాయిలు సేమ్ గా ఉండడం వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ గా ఉంటుంది. ఇప్పుడు మనం 30 years తర్వాతి సీన్ ని చూస్తాము. ఆ అమ్మాయిల గ్రాండ్ ఫాదర్ చనిపోతాడు. కానీ ఆ 7 సిస్టర్స్ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ పెట్టిన రూల్స్ ప్రకారంగా తమ లైఫ్ ను జీవిస్తుంటారు. కానీ ఆ అమ్మాయిలందరూ వాళ్ళ డైలీ లైఫ్ వల్ల చాలా బోర్గా ఫీల్ అవుతుంటారు. తర్వాత మండే ఆఫీస్కి వెళ్లడాన్ని చూస్తాము. మండే వర్క్ చేస్తున్న ఆఫీస్లోనే ఏడ్రియన్ అనే వ్యక్తి కూడా వర్క్ చేస్తుంటాడు.
వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతుంటారు. వాళ్ళు కేవలం మండే రోజు మాత్రమే కలుస్తుంటారు. ఎందుకంటే మిగతా రోజుల్లో మండే సిస్టర్స్ వస్తుంటారు. తర్వాత మండే తన కోలీగ్ ను కలుస్తుంది. మండేకి మరియు తన కోలీగ్కి అస్సలు పడదు. ఈ రోజు మండేకి ప్రమోషన్ రాబోతుంది. అందువల్ల ఆమె కోలీగ్ జెలస్ గా ఫీల్ అవుతాడు. మండేకి ప్రమోషన్ వస్తే తన మిగతా సిస్టర్స్ కి కూడా ప్రమోషన్ వస్తుంది. అందువల్ల మండే సిస్టర్స్ అందరూ చాలా ఎక్సైట్ అవుతుంటారు. వాళ్ళు మండే ఇంటికి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తుంటారు. కానీ నైట్ అయినా కూడా మండే ఇంటికి రాలేదు. అందువల్ల మండే సిస్టర్స్ ఆమె గురించి వర్రీ అవుతూ ఉంటారు. ఆ సిస్టర్స్ అందరిలో ఫ్రైడే చాలా ఇంటెలిజెంట్. ఆమె మండే ఉన్న లొకేషన్ ను ట్రేస్ చేస్తుంది. కానీ నో సిగ్నల్ అని చూపిస్తుంది. తర్వాత ట్యూస్డే రోజు ట్యూస్డే మండే లాగా మేకప్ చేసుకుని ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ మండేకి ప్రమోషన్ వచ్చిందని ట్యూస్డేకి తెలుస్తుంది. మండే మిస్ అయినందుకు ఆమె కోలీగ్ పై ట్యూస్డేకి అనుమానం వస్తుంది. ఎందుకంటే మండే మరియు ఆమె కోలీకి అస్సలు పడేది కాదు. తర్వాత ట్యూస్డే క్లబ్ కి వెళ్తుంది. అక్కడ ఆమెకు మండే కోలీగ్ మండేతో మాట్లాడిన విషయం తెలుస్తుంది. ట్యూస్డే జరిగిందంతా తన మిగతా సిస్టర్స్ కి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆమె ముందు నుండి క్యాబ్ ఏజెంట్స్ ఇద్దరు వస్తారు. వాళ్ళు ట్యూస్డేను పట్టుకుని వాళ్లతో పాటు తీసుకెళ్తారు. తర్వాత వాళ్ళు ట్యూస్డే దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ డివైస్ ని కూడా తీసుకుని దాన్ని డ్యామేజ్ చేస్తారు. అందువల్ల ట్యూస్డే సిస్టర్స్ కి ట్యూస్డే డివైస్ నో సిగ్నల్ అని చూపిస్తుంది. తర్వాత ట్యూస్డేను క్యాబ్ కి తీసుకువెళ్తారు. అక్కడ క్యాబ్ హెడ్ అయిన లేడీ డాక్టర్ నాకు మీ సిస్టర్స్ సీక్రెట్ గురించి తెలుసు అని ట్యూస్డేతో అంటుంది. తర్వాత ఆ లేడీ డాక్టర్ ఆ సిస్టర్స్ అందరినీ చంపేయమని ఆర్డర్ ఇస్తుంది. వాళ్ళు ట్యూస్డే యొక్క ఒక ఐను తీసేసి ఆమె ఇంటికి తీసుకుని వెళ్తారు. ట్యూస్డే ఐను యూజ్ చేసి డోర్ ని ఓపెన్ చేస్తారు. అక్కడ ఆ సిస్టర్స్ కి మరియు ఏజెంట్స్ కి మధ్య ఫైటింగ్ జరుగుతుంది. ఆ సిస్టర్స్ ఏజెంట్స్ అందరినీ చంపేస్తారు. కానీ ఆ ఫైటింగ్ లో సండే చనిపోతుంది. తర్వాత ఆ లేడీ డాక్టర్ కి తన ఏజెంట్స్ అందరూ చనిపోయారని తెలుస్తుంది. అప్పుడు ఒక ఏజెంట్ ఆ సిస్టర్స్ ని వాంటెడ్ లిస్టులో పెడదామని లేడీ డాక్టర్ కి సజెస్ట్ చేస్తాడు. కానీ అందుకు ఆ లేడీ డాక్టర్ ఒప్పుకోదు. ఎందుకంటే ఆమె పార్లమెంట్లో ఒక మెంబర్. అందువల్ల ఆమెకు ఎఫెక్ట్ అవుతుంది. ఆ సిస్టర్స్ కి ఆ ఐ ట్యూస్డేది అని తెలిసిన తర్వాత వాళ్ళు భయపడతారు మరియు బాధపడుతుంటారు. ఆ సిస్టర్స్ అందరికీ వాళ్ల కొలీగ్ పై అనుమానం వస్తుంది. తర్వాత వెన్స్డే తన కొలీగ్ ఇంటికి వెళ్తుంది. ఆమె అతనికి గన్ పాయింట్ చేస్తుంది. అప్పుడు అతను మండే చాలా డబ్బుని ఫండ్ రూపంలో ఆ లేడీ డాక్టర్ కి ఇచ్చింది, అందువల్లే ఆమెకు ప్రమోషన్ వచ్చిందని వెన్స్డేకి చెప్తాడు. కానీ అప్పుడే అతన్ని ఎవరో షూట్ చేస్తారు. అప్పుడు అతను అక్కడికక్కడే చనిపోతాడు. అతన్ని ఒక ఏజెంట్ షూట్ చేస్తాడు. తర్వాత ఆ ఏజెంట్ ఆ ఇంట్లోకి వెళ్తాడు. అప్పుడు వెన్స్డే ఆ ఏజెంట్ ను చంపేస్తుంది.
తర్వాత ఆమె ఆ ఏజెంట్ గన్ తీసుకుని మిగతా ఏజెంట్స్ ను షూట్ చేసి చంపేస్తుంది. నెక్స్ట్ వెన్స్డే అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఏజెంట్స్ అందరూ ఆమె వెనకాల పరుగెడతారు. అప్పుడే మండే ఫ్రెండ్ ఏడ్రియన్ ఆమెతో మాట్లాడడానికి వాళ్ల ఇంటికి వెళ్తాడు. అప్పుడు సాటర్డే ఏడ్రియన్ తో మాట్లాడిన తర్వాత తన సిస్టర్స్ లో ఒక సిస్టర్ అతనితో రిలేషన్ లో ఉందని ఆమెకు తెలుస్తుంది. దీని తర్వాత ఆ సిస్టర్స్ ఒక ప్లాన్ ని వేస్తారు. ఫ్రైడే తన సిస్టర్ సాటర్డేను ఏడ్రియన్ తో వెళ్లమని చెప్తుంది. దానితో పాటు ఆమె ఒక చిప్ ను సాటర్డే ఎలక్ట్రానిక్ డివైస్ లో పెడుతుంది. క్యాబ్ యొక్క కంప్యూటర్స్ ను హ్యాక్ చేయడానికి ఆమె అలా చేస్తుంది. మరోవైపు వెన్స్డే పరిగెడుతూ ఒక టెర్రస్ మీదికి వెళుతుంది. ఆమె ఒక బిల్డింగ్ మీద నుంచి ఇంకొక బిల్డింగ్ కి జంప్ చేసేటప్పుడు ఒక ఏజెంట్ ఆమెను షూట్ చేస్తాడు. కానీ వెన్స్డే చనిపోదు. మళ్లీ ఆ ఏజెంట్ వెన్స్డే హెడ్ పై షూట్ చేస్తాడు. ఆ సిస్టర్స్ చూస్తూ ఉండగానే వెన్స్డే చనిపోతుంది. తర్వాత సాటర్డే ఏడ్రియన్ తో కలిసి అతని ఇంటికి వెళ్తుంది. ఆమె అతనితో ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది. నెక్స్ట్ సాటర్డే తన దగ్గర ఉన్న డివైస్ లోని చిప్ తో క్యాబ్ యొక్క కంప్యూటర్స్ ని హ్యాక్ చేస్తుంది. అలా ఆమె క్యాబ్ లోని డేటా మొత్తాన్ని తన సిస్టర్స్ కి పంపిస్తుంది. వాళ్లు డేటాను చెక్ చేస్తుండగా ఒక సెల్లో వాళ్ళకి తమ సిస్టర్ కనిపిస్తుంది. ఆమెను వాళ్లు మండే అనుకుని చాలా సంతోషపడతారు. తర్వాత ఏడ్రియన్ బయటికి వెళ్తాడు. అప్పుడు సాటర్డే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. అక్కడికి చాలా మంది ఏజెంట్స్ వస్తారు. వాళ్ళు ఆమెను తన సిస్టర్స్ ముందు ఘోరంగా షూట్ చేసి చంపేస్తారు. అంతలోనే ఆ సిస్టర్స్ ఇంటి మీద కూడా ఎవరో అటాక్ చేస్తారు. అప్పుడు థర్స్డే అండ్ ఫ్రైడే ఇంటి నుండి పారిపోవడానికి ట్రై చేస్తారు. ఫ్రైడే మనం ఇద్దరం ఒకేసారి పారిపోకూడదు అని థర్స్డేతో అంటుంది. వెంటనే ఫ్రైడేకు ఒక ఐడియా వస్తుంది. ఆమె ఒక అపార్ట్మెంట్ లోకి వెళుతుంది. తర్వాత ఆమె తన సిస్టర్ కి లాస్ట్ టైం గుడ్ బై చెప్పి అక్కడ ఉన్న మైక్రో ఓవెన్ ని యూజ్ చేసి బ్లాస్ట్ జరిగేలా చేస్తుంది. అప్పుడు ఫ్రైడే చనిపోతుంది. అంతేకాకుండా ఫ్రైడేతో పాటు అక్కడ ఉన్న ఏజెంట్స్ అందరూ చనిపోతారు. ఫ్రైడే తన లైఫ్ ను సాక్రిఫైస్ చేసి తన సిస్టర్ థర్స్డేను కాపాడుతుంది. ఈ న్యూస్ ను చూసి ఏడ్రియన్ క్యారెన్ ను చెక్ చేయడానికి ఆమె ఇంటికి వెళ్తాడు. ఆమె చనిపోయిందనే విషయాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతాడు. ఏడ్రియన్ అక్కడి నుండి వెళ్ళడానికి కారులో కూర్చున్నప్పుడు అక్కడికి థర్స్డే వస్తుంది. ఆమె నా సిస్టర్స్ డెత్ కి కారణం నువ్వేనని ఏడ్రియన్ తో అంటుంది. అప్పుడు ఏడ్రియన్ కి ఆ సిస్టర్స్ అందరూ కూడా క్యారెన్ అనే ఒకే నేమ్ను యూజ్ చేసుకుని తమ లైఫ్ ను లీడ్ చేస్తున్నారని తెలుస్తుంది. తర్వాత అతను, నేను నీ సిస్టర్ మండేను చాలా ప్రేమించాను, అందువల్ల నేను నీకు హెల్ప్ చేస్తానని ఏడ్రియన్ ఆమెతో అంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఒక ప్లాన్ చేస్తారు. ఏడ్రియన్ థర్స్డేను ఒక డెడ్ బాడీ బ్యాగ్ లో ఉంచి క్యాబ్ ఆఫీస్లోకి తీసుకెళ్తాడు. అప్పుడు థర్స్డే తన డివైస్ ను యూజ్ చేసి వాళ్ళ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ను హ్యాక్ చేస్తుంది. అప్పుడు వాళ్ళకి క్యాబ్ రియాలిటీ తెలుస్తుంది. గవర్నమెంట్ కస్టడీలోకి తీసుకున్న పిల్లలందరినీ హై టెక్నాలజీ ఉన్న మిషన్లో వేసి చంపేస్తున్నారు. తర్వాత ఏడ్రియన్ అండ్ థర్స్డే కలిసి అక్కడున్న వాళ్ళందర్నీ చంపేస్తారు.
తర్వాత వాళ్ళు ఒక సెల్లోకి వెళ్తారు. అక్కడ వాళ్లకి ట్యూస్డే కనిపిస్తుంది. ఆ క్యాబ్ వాళ్ళు ట్యూస్డే ఐను తీసేశారు. ఇక్కడ స్టోరీ క్లైమాక్స్ తెలుస్తుంది. మండే తన సిస్టర్స్ అందరినీ మోసం చేసింది. ఆమె ఆ లేడీ డాక్టర్ తో కలిసి ఉంటుంది. మండే ఆ లేడీ డాక్టర్ కి తన సిస్టర్స్ సీక్రెట్ ని చెప్పేసింది. ఎందుకంటే ఆమె ఒక్కతే సోషల్ లైఫ్ ను జీవించాలనుకుంది. ఆమె ఇండిపెండెంట్ గా తన లైఫ్ ను లీడ్ చేయాలనుకుంటుంది. తర్వాత థర్స్డే మండే లాగా రెడీ అయ్యి ఆ లేడీ డాక్టర్ ప్రెజెంటేషన్ కి వెళుతుంది. అక్కడ థర్స్డే మండేను కలుస్తుంది. ఆమె మండే పై చాలా కోప్పడుతుంది. ఎందుకంటే మండే చాలా సెల్ఫిష్. ఆమె తన సిస్టర్స్ అందరినీ మోసం చేసింది. అందువల్లే వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతూ వచ్చారు. అక్కడే మండే మరియు థర్స్డే మధ్య ఫైటింగ్ జరుగుతుంది. ఆ ఫైటింగ్ లో ఒక బుల్లెట్ మండేకి తగులుతుంది. మరోవైపు ఏడ్రియన్ అండ్ ట్యూస్డే కలిసి క్యాబ్ సీక్రెట్ వీడియోను ప్రెజెంటేషన్ లో స్క్రీన్ పై ప్లే చేస్తారు. అందువల్ల అందరికీ ఆ క్యాబ్ మరియు ఆ లేడీ డాక్టర్ రియాలిటీ తెలుస్తుంది. అప్పుడు ఆ లేడీ డాక్టర్ కోపంతో థర్స్డే గొంతును పట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి బుల్లెట్ వల్ల గాయమైన మండే వస్తుంది. మండే చేతిలో ఒక గన్ ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న ఒక ఏజెంట్ మండే లేడీ డాక్టర్ ని చంపుతుంది అనుకుని అతను మండేను షూట్ చేస్తాడు. ఏడ్రియన్ తన ఫ్రెండ్ చనిపోవడాన్ని చూసి అతను ఆ ఏజెంట్ ను షూట్ చేసి చంపేస్తాడు. ఫైరింగ్ జరగటం వల్ల అక్కడున్న వాళ్లంతా పారిపోతూ ఉంటారు. ఇక్కడ మనకు ఏడ్రియన్ అండ్ మండే ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారని తెలుస్తుంది. మండే చనిపోతూ నేను ప్రెగ్నెంట్ అని చెబుతుంది. ఆమె నేను నా బేబీస్ ని సేవ్ చేయాలనుకున్నాను, అందువల్లే ఆ లేడీ డాక్టర్తో డీల్ చేసుకున్నాను అని అంటుంది. దీని తర్వాత వన్ చైల్డ్ పాలసీ తీసివేయబడింది అని న్యూస్ లో వస్తుంది. కోర్టు ఆ లేడీ డాక్టర్ కి మరణశిక్షను విధిస్తుంది. ఎందుకంటే ఆమె చాలా మంది పిల్లల్ని చంపేసింది. నెక్స్ట్ సీన్ లో ఆర్టిఫిషియల్ ట్యూబ్ లో ఇద్దరు ట్విన్స్ ని చూస్తాము. ఆ ట్విన్స్ మండే యొక్క బేబీస్. ఆ twins father Adrian Tuesday and Thursday కాపాడుతారు. ట్యూస్డే ఒక ఆర్టిఫిషియల్ ఐను కూడా పెట్టించుకుంటుంది. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఇలాంటి suspense, love and thriller videos లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.